ప్రజాగాయకుడు గద్దర్ మరణించడానికి ముందు అసలు ఏం జరిగింది, ఆయన ఎందుకని హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది, ఆయన హాస్పిటల్లో చేరిన తర్వాత ఏమి చికిత్స చేశారు, చికిత్స చేసిన తర్వాత ఆయన కోలుకుంటుండగా సడన్ సర్ప్రైజ్గా ఇది ఎందుకు జరిగింది, ఇప్పుడు ఈరోజు ఆయన చనిపోవడానికి గల కారణాలు ఏంటని చూస్తే, ఆయన ఫస్ట్ జూలై 20న తన అభిమానుల్ని కొద్దిగా నిరుత్సాహపరుస్తూ అమీర్పేట బేగంపేటలోని శ్యామ్కరణ్ రోడ్లోని అపోలో స్పెక్ట్రమ్ హాస్పిటల్లో ఆయన జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి నా గుండెకి కొంత గాయమైంది, నేను ప్రజల గుండె చప్పుడుని, అలాంటి నాకు కొద్దిగా గుండెకి గాయమైంది, దాన్ని సర్దిద్దుకొని వస్తాను తమ్ముళ్ళు అని చెప్పేసి అందరికీ ఒక అధికారిక ప్రకటన విడుదల చేశాడు ఆయన గత 4 రోజుల క్రితం. ఆ తర్వాత 2 రోజుల తర్వాత, ఆ ప్రకటన విడుదలైన 2 రోజుల తర్వాత ఆయన గుండెకి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ జరిగింది. ఇక అంతా కోలుకున్నారు, ఆయన బాగున్నారు అని చెప్పేసి వైద్యుల పర్యవేక్షణలో ఆయన ఉన్న సమయంలో సడన్గా ఈరోజు ఉదయం ఆయనకు ఒక్కసారిగా బీపీ లెవెల్స్ పెరిగాయి. ఆ బీపీ లెవెల్స్ పెరగడము, దాన్ని కంట్రోల్ చేయాలని ప్రయత్నం చేస్తున్న డాక్టర్లకి ఎదురైన పెద్ద సమస్య షుగర్ లెవెల్స్ డౌన్ అయి ఉన్నాయి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయలేక డాక్టర్లు ఇబ్బంది పడుతున్న సమయంలో ఆయనకి మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ ఒకటి జరిగింది. ఈ క్రమంలో ఏమైపోయిందంటే ఆయన ఇక తిరిగి కోలుకోలేని విధంగా ప్రజల్ని, అభిమానుల్ని, తన యొక్క పాటకి అందరికీ స్వస్తి చెప్పి ఆయన సమూలంగా తుది శ్వాస విడిచేసిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఆయన అభిమానగణం శోకతప్త హృదయంలో చాలా తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గద్దర్ అంటే 1949లో తూప్రాన్లో జన్మించిన గుమ్మడి విఠలరావు ఆయన అసలు పేరు. ఆయన ఆ తర్వాత రోజుల్లో విప్లవాల బాట బట్టి ఎందరో జనం గుండె చప్పుడు, ఎందరో జనాల సమస్యని తన సమస్యగా తీసుకొని తన గొంగడేసుకొని ఆ విధంగా ఒక తలకి కట్టుకట్టుకొని నడిచొచ్చే జనం పాటలాగా ఆయన కనిపించడం, ఎక్కడ పాటని అక్కడే కట్టి ఒక వాగ్గేయకారుడిగా ఆయన నడిచిన ప్రయాణం. ఆయన ఈ పాట ఆ పాట అని చెప్పడానికి లేదు, ఏ పాట తీసుకున్నా ఆయన పెద్ద సూపర్ హిట్ చేయడంతో పాటు అది పాటగా ఉండదు ఎప్పుడు. కానీ ఆ పాటతో ఏంటంటే ఒక ప్రజా ఉద్యమం మొదలవుతుంది. ఆ రోజు ఎక్కడి నుంచి మొదలుపెట్టాడు ఆయన, బండెనక బండి కట్టి అని మొదలుపెట్టినా ఈరోజు భూముల మీద మా భూములు మావేనని అని చెప్పేసి ఆ లైన్ తీసుకొని ఈరోజు కేసీఆర్ సర్కార్ మీద తీవ్ర వ్యతిరేక పదజాలంతో ఆయన విరుచుకుపడ్డ ఆనాడు ఈనాడు ఆయనతో ఆయన పాటలు కేవలం వినోదాలకు పాడల, ఆయన పాటలు కేవలం వాళ్ళ వీళ్ళ మెప్పొంది వాళ్ళవి వీళ్ళవి ఏదో సన్మాన సత్కారాలు తీసుకోవడానికి పాడల. ఆయన అసలు ఆకలి దప్పులు ఉన్నంత వరకు నా పాట డప్పు చప్పుళ్ళు ఉంటాయి అని ప్రకటించుకున్న ఒకానొక ప్రజా వాగ్గేయకారుడు. ఈరోజు గద్దర్ అనేవాడు మరణము అని అంటే అది మరణం కాదు, అది పాటకే పెద్ద తీరని లోటు. ఒక జీవిగా ఆయన ఇప్పటి వరకు బతకల, ఒక పాట అంటే ఒక జన గొంతుకగా బతికాడు ఆయన. ఆ జన గొంతుక, ప్రజా గొంతుక ఈరోజు అలా ఆ గుండె ఆగిందంటే నిజంగా జనం ఆ వాళ్ళ యొక్క హృదయ స్పందన కూడా ఒక్క సెకను అలా ఆగినట్టుగానే భావించి ఈ ప్రపంచం, తెలుగు సమాజం మొత్తం అందరికీ పరిచయం ఉంది. ఏపీ కావచ్చు, తెలంగాణ నుంచి ఆయన ఏం పిల్లడో ఎల్దాం వస్తావా అనే పాటతో ఇక్కడ ఏపీలో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి, ఒక మూమెంట్ తీసుకొచ్చిన వంగపండు లాంటి వాళ్ళతో కూడా కలిసి ఆయన పాటను పాడిన పరిస్థితులు ఉన్నాయి. ఆయన ఇన్ని రోజుల పాటు ఆయన తెలంగాణ ఉద్యమానికి చేసిన ఒకానొక పాట సాయం, మాట సాయం ఎట్ట చేస్తారో పాట సాయం ఎట్ట చేస్తారు. పాట సాయం అన్నా అది ఎక్కడో గాల్లో కలిసిపోతుందేమో, కానీ ఈయన పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అంటూ తీసుకున్న ఆ పాట తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఊపు ఊపింది. రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు చూశారు. అలాంటి ఒకానొక పాటకారుడు, ప్రజా వాగ్గేయకారుడు ఈ రోజున చాలా మనమంతా అనుకుంటాం ఏమింది షుగర్ లెవెల్స్ కూడా మనల్ని ఇబ్బంది పెడతాయి. లేదు, షుగర్ లెవెల్స్ కూడా చాలా ఇబ్బంది పెడతాయి. అవి అప్పుగా ఉన్న ఎంత సమస్య, డౌన్లో ఉంటే కూడా అంత సమస్య. ఇప్పుడు ఈరోజు మనమంతా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే షుగర్ని ఓవర్ కంట్రోలింగ్లో ఉంచడం కూడా చాలా ఇబ్బందికరం అని చెప్పి ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నారు. దీంతో హై బీపీ, లో షుగర్ ఈ రెండు ఆయన్ని ఊపిరాడనివ్వకుండా చేసి దీంతో ఆయన చనిపోయే విధమైన పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నమాట. ఏది ఏమైనా ఇది అలాంటి గాయకుణ్ణి అంటే వర్సటైల్, యూనిక్ ఆ ఐడెంటిటీని ఇంకా తిరిగి ఎవరు తీసుకురారు. ఆయన గద్దర్ అని ఎలా ప్రచారం అయ్యాడు అంటే, ఆ గద్దర్ అనే ప్రచారము అంటే గద్దర్ అంటే విప్లవం. ఇది గద్దర్ ఏక్ గీత్ గాథ, అదేదో గద్దర్ ఏక్ ప్రేమ కథ అని చెప్పి అదేదో సినిమా ఉంటుంది. ఇది గద్దర్ ఏక్ గీత్ గాథ. ఇది గద్దర్ యొక్క ఒకానొక పాట యొక్క కథ ఇన్నాళ్ళు నడిచింది. ఆయన అంతగా పాటతో మమేకమయ్యాడు. పాట తిని, పాట పడుకొని, పాట లేచి, పాటతో పడి, పాటతో తిరిగి శాశ్వత నిద్రలోకి జారుకున్న ఒకానొక ప్రజా యుద్ధ నౌక గద్దర్. గద్దరు మరణానికి కొంత ఈ 2 నిమిషాలు అందరూ మౌనం పాటించి ఆయన యొక్క పాటలని తిరిగి జ్ఞప్తి చేసుకోవడం తప్ప మరేది ఆయనకి మనం ఇచ్చే నివాళి కాదు. ఆయనకి మరణం లేదు, ఆయన పాటకి మరణం లేదు.
ఈ భూప్రపంచం మీద సూర్యచంద్రులు ఎంతవరకు ఉంటారో, ఆకలి దప్పులు ఎంతవరకు ఉంటాయో అంతవరకు ఈ ప్రజా వాగ్గేయకారుడి పాట నిలిచే ఉంటుంది, ప్రాణంతోనే ఉంటుంది. ఆయన తరపున ఆయన జ్ఞాపకాలకు మనకి ఎన్నో పాటలు అలా అలా మనతో పాటు కొన్ని తరాల పాటు కొనసాగే విధమైన ఒకానొక పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పాటకారుడికి మా సహృదయ నివాళి. జోహార్ గద్దరన్న.